Mohanavani శ్రోతలకు నమస్కారం. గరుడకేతనము తరువాయి భాగమునకు స్వాగతం. సుతలలోకములో ఉన్న బలిచక్రవర్తి వద్దకు బలరామకృష్ణులు అమిత తేజస్సుతో ప్రకాశిస్తూ అక్కడకు చేరుకున్నారు. వారిని చూడగానే బలిచక్రవర్తి పరివారముతో ఎదురు వెళ్ళి వారికి నమస్కరించి అనన్య భక్తితో ఆ దివ్యపురుషులను స్వర్ణమయ పీఠముపై సుఖాసీనులను గావించాడు. వారి పాదపద్మములను అభిషేకించాడు. తరువాత ఆ శ్రీపాద తీర్థమును భక్తితో తన శిరస్సు పైనను తన వారి శిరస్సులపైనను ఉంచి తరువాత దానినే ఆచమించాడు. అటుపైన వారిరువురకు అనేక విధములైన దివ్య వస్త్రములను, ఆభరణములను, అగరు చందనాది పరిమళ ద్రవ్యములను సమర్పించాడు. వారు భుజించుటకు బహువిధములైన ఫలములను, పాయసములను, భక్ష్యములను సమర్పించాడు. అటుపైన ఆనందబాష్పములు రాలుస్తూ బలిచక్రవర్తి శ్రీకృష్ణునకు పాదములు ఒత్తి సేవ చేశాడు. పారవస్యముతో పులకించిపోయాడు. అతనిని ఈ విధముగా స్తుతించాడు. షడ్గుణైశ్వర్య సంపన్నుడవైన ఓ శ్రీకృష్ణ, నిన్ను శరణుజొచ్చిన వారి పాపములను హరించువాడవు. పరమాత్మ, నీవు మోక్షప్రదాతవు. పురుషోత్తమ, నీవు సమస్త భక్తులకు వరప్రసాదివి. మునీంద్రులందరూ కూడా సదా నీ పాదపద్మములకు ప్రణమిల్లుతూ ఉంటారు. దేవతలను బాధించు రాక్షసులను నీవు హరిస్తావు. నీవు లోకమునకు జ్ఞానయోగమును అనుగ్రహించిన వాడవు. నీ ముంగురుల నీలకాంతులు అద్భుతమైనవి. చక్రహస్తుడవైన పరబ్రహ్మమా, నీకు నమస్కారము.
కమలాక్ష, నీ పవిత్ర చరిత్రమును మునులందరూ కీర్తిస్తూ ఉంటారు. బ్రహ్మారుద్రాది దేవతాగణము నీ పాదములకు ప్రణమిల్లుతూ ఉంటారు. వారు ధరించిన రత్న కిరీటముల కాంతులచే నీ శ్రీపాదములు వారు ప్రణమిల్లుతున్నప్పుడు మెరుస్తూ ఉంటాయి. పద్మలోచన, నిన్నాశ్రయించిన వారిని భవబంధముల నుండి విముక్తులను చేస్తావు. ఇలా అనేక విధముల శ్రీకృష్ణుని అతడు స్తుతించాడు. అతడింకను ఇలా అన్నాడు: ఓ సర్వేశ్వర, పరమశివునకును బ్రహ్మదేవునకును నీ దర్శనము కలుగుట దుర్లభము. అట్టి పరమాత్ముడవగు నీవే నా ఇంటికి స్వయముగా విచ్చేశావు. అందువలన నేను కన్నులారా నీ దివ్యమంగళ రూపమును దర్శించగలుగుతున్నాను. ముక్తికి నిధివైన నీ కరుణాకటాక్షములు నాపై ప్రసరించుటచే నేను పాపరహితుడనయ్యాను. నేను సదా నీ దాసుడను, నీ ఆజ్ఞను శిరసావహించెదను. మీరిరువురు ఇచటకు వచ్చిన కార్యమును తెలిపి నన్ను ఆజ్ఞాపింపండి. ఇట్లు పలికి వారికి అతడు అంజలి ఘటించాడు. అప్పుడు శ్రీకృష్ణుడు సంతోషించి అతనితో ఇలా పలికాడు: స్వస్తి సశేషం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.